12వ తేదీ జరగబోయే యువత పోరును, 12వ తేదీ జరగబోయే యువత పోరును జై జగన్! ananthavenkataramireddy గారి నాయకత్వం, ananthavenkataramireddy గారి నాయకత్వం, జై జగన్!
12వ తేదీ, ఈ నెల 12వ తేదీ బుధవారం ysrcongressparty ఆధ్వర్యంలో యువత పోరు అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి anantapur జిల్లా కేంద్రంలో anantapuraనికి సంబంధించిన యువజన ysrcongressparty నాయకులు చంద్రశేఖర్ కానీ అందరూ కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు జరిగింది. అందరూ చెప్తాం, ఎందుకంటే ఈ రాష్ట్రంలో కూటమి నాయకత్వంలో, chandrababu నాయకత్వంలో kutamiprabhutvam ఏర్పడి 9 మాసాలైంది. ఈ 9 మాసాల్లో అనేకమైన హామీలు, ఒక సూపర్ సిక్సే కాదు, అన్ని వర్గాల ప్రజలకు అనేకమైన హామీలు ఇచ్చి వారిలో ఆశలు నెలకొల్పి రెచ్చగొట్టి ఓటేసుకొని గద్దెనెక్కిన వారు ఈ 9 మాసాల్లో కేవలం 1,30,000 కోట్ల రూపాయలు అప్పు రాష్ట్ర ప్రభుత్వం అప్పు తీసుకొని వచ్చి ప్రజలపైన భారం మోపింది. కానీ ఎక్కడ కానీ ఒక సంక్షేమ కార్యక్రమం తప్ప, అది అరకొరగా పెన్షన్లు ఇచ్చేది తప్ప ఏ కార్యక్రమం కూడా చేయలేదు. మరీ ముఖ్యంగా ఈరోజు అమ్మఒడి ఆ రోజు ఇస్తుంటే తల్లికి వందనం పేరు మార్చి అవి కూడా ఇవ్వలేదు. తల్లికి వందనం పెట్టారు. ఆ చిన్న పిల్లలకి ఇంటర్మీడియట్ చదివే వాళ్ళకి ఒకటో తరగతి వారికి తిలోదలకాలు ఇచ్చారు, వాళ్ళకి చేసే సంక్షేమ. అలాగే ఒక ఉన్నత విద్య చదివే వాళ్ళు ఒక feesreimbursement, ఆ రోజు జగనన్న విద్యాదీవెన అంటే ఈ feesreimbursement అన్నారు. ఇంతవరకు ఏది కానీ లేదు. వారికి వసతి దీవెన ఇస్తామన్నారు, వారికి ఇవ్వలేదు. ఇప్పటికే 3,900 కోట్ల రూపాయలు కూడా ఇవ్వకోకుండా బకాయిలు పెట్టడం జరిగింది. దానికి తోడు ఈరోజు కాలేజీ యాజమాన్యం వారు విద్యార్థులపైన, విద్యార్థి తల్లిదండ్రులపైన కూడా వెంటనే ఫీజు కట్టకపోతే ఎగ్జామ్ కూర్చోబెట్టుకోమన్నాను, లేకుంటే టీసీలు ఇవ్వమని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా అక్కడ కూడా ఒత్తిడి కూడా తీసుకొని వస్తున్నాం. కాబట్టి అవి కూడా వెంటనే చెల్లించాలని చెప్పేసి, అలాగే మరీ ముఖ్యంగా ఒక నిరుద్యోగ యువతకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతాన్ని ఇస్తామన్నారు, లేకుంటే 20 లక్షల ఉద్యోగాలు సృష్టించి ఇస్తామని చెప్పారు. ఇంతవరకు 20 లక్షల్లో 1 లక్ష కాదు కదా, ఒక ఉద్యోగము కొత్తది సృష్టించి ఇవ్వలేదు నిరుద్యోగులకి. 3,000 రూపాయల గురించి బడ్జెట్లో ఎక్కడ కానీ ప్రస్తావన కూడా తీసుకుని రాలేకుండా పరిస్థితి కూడా ఉంది. మరి అలాగే ఈ రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించేది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్ తీసుకొని వస్తే ఈరోజు ఆ 17 మెడికల్ కాలేజీల్లో కూడా ఒక 5 తప్ప మిగతావన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి, అంటే ఈ 17 మెడికల్ కాలేజ్ వస్తే ప్రతి సంవత్సరం కూడా 2,250 మంది ఈరోజు ఎంబీబీఎస్ పూర్తి చేసుకొని బయటికి డాక్టర్లు వచ్చే కూడా అవకాశాలు ఉన్నాయి. దాన్ని అన్నీ కూడా తిలోదలకి ఇచ్చి ప్రైవేట్ పరం చేయడానికి, అంటే ఈరోజు పేద ప్రజలు పేద కుటుంబాల నుంచి డాక్టర్లు కాకుండా చేసే పరిస్థితి కూడా తీసుకొని వచ్చేసారు. ఈ మూడు దానిలపై వెంటనే feesreimbursement ద్వారా బకాయిలన్నీ కూడా చెల్లించాలని చెప్పేసి, అలాగే నిరుద్యోగులకు భృతన్న ఇవ్వండి, ఇలాంటి ఉద్యోగాలన్నా చూపించాలని చెప్పేసి మెడికల్ కాలేజీలు అన్నీ కూడా 17 మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరంగా కూడా నిర్వహించాలా, వెంటనే పూర్తి నిర్వహించాలని చెప్పేసి మూడు దానిపైన పెద్ద ఎత్తున ఇక్కడ ఉండే ఆ రోజు మా ysrcongressparty 14వ ఆవిర్భావ దినోత్సవం ఆ రోజు ఇక్కడ జిల్లా పరిషత్ దగ్గర ఉండే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీసు వరకు కూడా పెద్ద ఎత్తున కూడా 10 గంటలకు కూడా ర్యాలీ ప్రారంభమై కలెక్టర్ ఆఫీస్కి పోయి వినతి పత్రం ఇచ్చేసి ఒక హెచ్చరిక చేయడానికి కూడా ysrcongressparty నుంచి అందరూ కూడా ఈరోజు కూడా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ysrcongressparty నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాము.
feesreimbursement అంటేనే గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన మానసిక పుత్రిక ఇది. అప్పట్లో పేదవారు పెద్ద పెద్ద చదువులు చదవాలన్నా, పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చినా అయినా కూడా రాజశేఖర రెడ్డి గారికి చెందుతుంది. మరి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం తర్వాత chandrababu naidu ప్రభుత్వం అప్పుడున్నటువంటి రీఎంబర్స్మెంట్ని నీరు గారుస్తూ ఎన్నో అప్పులు పెడితే మళ్ళీ ప్రభుత్వంలో ఆయన కొడుకు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి కంటే ఇంకా ఎక్కువ చేస్తూ ఆ రోజు ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా చెల్లించి ఈరోజు ysrcongressparty విద్యకు కానీ వైద్యానికి కూడా ఎంతో ప్రిఫరెన్స్ ఇస్తే ఎన్నో హామీలు ఇచ్చి సూపర్ 6 అనే హామీలతో పాటు విద్యార్థులకు కూడా ఎన్నో హామీలు ఇచ్చి ఈరోజు గద్దెకెక్కినటువంటి chandrababu naidu గారు 3,900 కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించుకోకుండా ఎంతోమంది విద్యార్థులను ఈరోజు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. దానికి సంబంధించి మా పార్టీ కాల్ ప్రకారం యువజన విభాగం, అదేవిధంగా విద్యార్థి విభాగం కూడా ఈరోజు పెద్ద ఎత్తున ప్రోగ్రాం 12 జరగబోయే ప్రోగ్రాం పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని చెప్పనేసి ఈరోజు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఒకటే చెప్తున్నాం chandrababu naidu గారికి, chandrababu naidu గారు ఎన్నో హామీలు ఇచ్చి వచ్చారు. ఈరోజు కూడా మీరు మాకు తెలిసి మీరే ఒకటి అంటున్నారు, ఓ ఉంగరం పెట్టుకున్నాను, ఆ ఉంగరం నేను ఎన్ని గంటలు పని చేస్తున్నాను, ఎన్ని గంటలు పండుకుంటాను, ఎన్ని గంటలు లేస్తున్నాను అని చెప్పనేసి ఓ ఉంగరం పెట్టుకున్నారంట. మేము ఒకటే అడుగుతున్నాం chandrababu naidu గారికి, ఆ ఉంగరం ఏదో నువ్వు ఇచ్చినటువంటి హామీల పైన, అదేవిధంగా ఇలాంటి రియంబర్స్మెంట్ పైన, అదేవిధంగా విద్యకి వైద్యకి సంబంధించి ఏదైనా కార్యక్రమాలపైన పెట్టుకుంటే బాగుంటుందని తెలియజేస్తున్నాం. naralokesh గారు redbook అని చెప్పనేసి ఈరోజు ఎవరైనా నోరు తెరిస్తే, ఎవరైనా ysrcongressparty కానీ ఇతర పార్టీలు కానీ ఏదైనా క్వశ్చన్ చేస్తే వారిపైన కేసులు బరాయించి అదేవిధంగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. naralokesh గారికి ఒకటే చెప్తున్నాం, మీరు విద్యార్థి సంబంధించి ఆ రోజు ఏదైనా మీ తండ్రి గారు అయినటువంటి chandrababu naidu గారు ఫస్ట్ డిఎస్సి పైన సంతకం పెట్టి ఈరోజు ఇంతవరకు నెరవేర్చలే. విద్యాశాఖ మంత్రిగా మీరున్నారు, మీకు ఒకటే తెలియజేస్తున్నాం, ఎవరికి కూడా ఉద్యోగం వచ్చిన పరిస్థితి కనపడలే, కానీ మీకు మాత్రమే మంత్రి ఉద్యోగం తీసుకున్నారు. మీరు ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, మీకే తెలియజేస్తున్నాం లోకేష్ గారు, redbook అనేది పక్కన పెట్టి ఏవైతే మీరు హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ నెరవేర్చాలని చెప్పని మీకు అదేవిధంగా మీ కూటమి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, 12వ తేదీ జరగబోయే ఫీజు పోరును, అదే యువత పోరును మేమంతా కూడా బలోపేతం చేసి యువత కానీ అదేవిధంగా విద్యార్థులు కూడా బలోపేతం చేసి పెద్ద ఎత్తున సక్సెస్ చేసి ప్రభుత్వాన్ని తల వంచి విధంగా ఈ కార్యక్రమం నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.